అరే కిషను, ఏమైందిరా ఊళ్ళో మొత్తానికి కనబడతలేవు, ఏడుంటాను అసలు?
ఏం లేదురా, మా అత్తారింటికేనా.
మరి ఎప్పుడు వచ్చినావురా, ఇంటికాడ కనబడపోతివి?
నేను మా ఇంటికి రాలేదురా, రాను కూడా.
అగో అదేందిరా, ఇంటికి రాకపోతే ఏడుంటావు ఏడు పోతావు?
అరే నాకు మనసున పడ్డకి ఇక్కడికి వచ్చిండ్రా, మనల్ని ఎవరైనా కలుస్తారో కొంచెం మాట్లాడిపోదామని.
సరే కానీ మొన్న ఏమైందిరా, మీ ఇంట్లో బాగా లొల్లిన పడ్డది?
ఏం లొల్లి లేదురా, ఇంటింటికో మట్టిపోయి అదేరా అత్త కోడళ్ళ లొల్లి. సరే కానీ మా చెల్లి కనబడదారా మా ఇంటికాడ?
చెల్లెనారా నిన్న రాత్రి కనబడ్డది, ఎందుకు ఏమైంది?
మా అవ్వ సాగు బతుకులుంది కావచ్చురా.
అగో అదేందిరా గట్ల మాట్లాడతాను?
అదేరా మొన్న లొల్లైంది కదా, మందలిచ్చిపోయి వచ్చినట్టుంది.
ఏమోరా ఏమో అయింది, నువ్వు నాకు చెప్తలేవు, అంతా చెప్పుకొని ముచ్చటనారా, నీకు అంత కానున్నాయినా నేను.
అరే కన్న తల్లే కన్న కొడుకును, కన్న కొడుకే కన్న తల్లిని నమ్మలేని రోజులు రాయి. నన్ను తప్పు అనుకోకురా, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తా.
సరే తీరా, నీకు నచ్చినప్పుడే చెప్పు. సరే కానీ ఇంటి దాకా పోదాంపా, ఇక్కడ తిన్నాక పోదు.
అద్దురా, అన్నీ ఉన్నా తినలేని పరిస్థితులు ఉన్నా నేను. సరే నేను పోయేస్తారా.
ఇక్కడ తినిపోరా.
అద్దురా.
సరే మరి పైలవా?
ఏమైంది బిడ్డ? మొన్న అడిగితే మొన్న చెప్పకపోతివి, ఇయ్యాలన్న చెప్పే.
ఏం లేదమ్మా, మొన్ననే చెప్పినా కదా పానం మంచిగా లేక వచ్చినా అని. ఊకడగకు.
అట్లా కాదు బిడ్డ, ఏ అల్లుడైనా అత్తగారింటి కాడ గిన్నొద్దులు ఉన్నాడంటే ఊళ్ళోళ్ళు ఏమనుకుంటారో నీకు తెలియదా?
నీకు ఊరోళ్ళు ఎక్కువనా మేము ఎక్కువనా?
అయ్యో బిడ్డ, గట్లెందుకంటావు తల్లి? నువ్వు మా రక్తం, నిన్ను తక్కువ చేసుకుంటావా తల్లి?
మరేందే బాపు, ఎవరో ఏదో అనుకుంటారని మీరు నన్ను ఎందుకు అడుగుతారు? మీరు నన్ను అడిగినప్పుడల్లా మేము వీడికి వచ్చి మీకు భారమైనమా అనిపిస్తుంది.
రామచిలుకలోలే మాకిద్దరు పిల్లలు. మిమ్మల్ని మంచిగా చదివిస్తే మీకు నౌకర్లు వస్తే ఆ నౌకర్లను చూసి కట్నాలు తక్కువ తీసుకునే అల్లుని రాస్తారు అనుకున్నాం. చిన్న బిడ్డ చదువు పేరు చెప్పుకొని మమ్మల్ని మోసం చేసిపోయింది. అది చేయబట్టి చుట్టూ నాలుగు ఊళ్ళల్లో నా ఇజ్జత్ పోయింది.
పోతే పోయింది కట్నం ఇవ్వని మళ్ళెందుకు అచ్చుడు? అదే మేము ఇంట్లోకి రాలేకపోతే కొట్టుడు, తిట్టుడు, చిత్రహింసలు పెట్టుడు. మళ్ళీ వాడిని ఎందుకు? ఏ ధైర్యంతో వేదో అదే ధైర్యంతో బతకచ్చు కదా. మాకెందుకు ఆశపడు మళ్ళా?
బాబు ఏడవకి, మీకు చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అల్లుడే చెప్తాడు. నన్ను ఏం అడగకురి, మీ దండం పెడతా.
అవురా వారి, ఈ SADDAKUdu మీ అత్తగారింటికనే ఉంటాడు గారా? ఏంది కథ మరి?
అవునా? నాకే తెలియదు, నీకెవరు చెప్పిండ్రా?
ఎవడు ఎప్పుడేముందిరా, నీ అత్తగారు నా అత్తగారు ఒకటేనా? మీ చెల్లి వాళ్ళ ఇంటికి డెలివరీకి పోయింది కదా, నెలకు 2-3 సార్లు పోతాన్నా, పోయినప్పుడల్లా పొద్దు కానే కనబడతాడు. మరి ఏంది కథ అని మీ చెల్లెని అడిగితే 2 నెలల నుంచి ఇన్నే ఉంటాడు అని చెప్పింది.
అవునా? నాతో ఎవ్వరు అన్నే అనలేరురా. అసలు ఈ ముచ్చట్నే నాకు తెలియదు. 2 నెలల నుంచి వాడు అక్కడ ఉంటుండంటే ఏదో పెద్ద ప్లాన్ మీదనే ఉంటుండ్రా.
అరే నువ్వు ఆనాడు కట్నం కోసం లొల్లి పెట్టకపోతే ఇప్పుడు నువ్వు కూడా పోయి మంచిగా ఉండకపోదు వాళ్ళతోటి.
నీకేం తెలియని చేయండి మాట్లాడకరా. నీకేం తెలుసురా అసలు? మేము లేచిపోయి పెళ్లి చేసుకున్నామని 25 లక్షలు పోసే కట్నం మా మామగారు 10 లక్షలు పోసిండు.
అరే మీరు చేసిన తప్పుకు మీ అత్తమామ ఆలోచించి మీకు లగ్గం చేసిర్రా. అదే ఇంకోలు ఇంకోలు అయితే ఎన్ని కొట్లాటలు ఎన్ని లొల్లులు. నీకు ఇవన్నీ లేవు కాబట్టే మీ అత్తమామ విలువ తెలుస్తలేదురా నీకు.
ఆహా, నీ అత్తగారు నీకు అనుకున్న కట్నం పోసిరు కాబట్టి నీ కళ్ళు బెల్లమైర్రా. ఛీ, అయినా నీ అసంటంతో మాట్లాడి నా విలువలు నా ఆలోచనలు నేను మార్చుకోలేను.
ఛీ, నీలాంటి నీచమైన విలువలు తెలియని అల్లులు చేయబట్టి మాలాంటి అల్లుల పేరు ఖరాబ్ అవుతుందిరా. ఏం మనుషులరా మీరు?
ఏం చెప్తానవే?
పంపడుతుందని చెట్లకు నీళ్ళు పడదామని చూస్తాను బిడ్డ.
అవు కానీ బాపెటి వేండు పొద్దుగాల నుంచి కనబడతలేడు.
మన చిన్న తాతోళ్ళ మనవరాలిది లగ్గం ఉన్నది బిడ్డ. బాపు మబ్బుల్లే లేచిపోయిండు.
మరి నువ్వు పోలేదేందే?
నేనెట్లా పోతానే? అల్లుడు పనికి పోయినాక ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉండవు కాదు బిడ్డ. నిన్ను ఇడిచిపెట్టి నేను ఎట్లా పోవాన్నే? అందుకే బాపుని తోలినా.
నేను ఒక్కదాన్ని ఉంటే నాకేమన్నా భయమానే అమ్మ? దగ్గర ముచ్చటాయే, పోకపోతే ఏమనుకుంటారు చెప్పు.
ఎవలం పోకపోతే ఏమన్నా అనుకుంటారు కావచ్చే. బాబు పోయిండు కదా, నీకు పానం మంచిగా లేదని అత్తివి. నిన్ను ఇడిచిపెట్టి లగ్గం ఎట్లా పోవాలి బిడ్డ?
మేము ఇక్కడ ఉండడం వల్లనే మీరు ఎక్కడికి పోకుండా రాకుండా అయ్యిర్రమ్మా. ఇదంతా మా వల్లనే. అప్పటికి అల్లుడు అంటనే ఉన్నాడు, మీ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి భారం కావద్దు, ఏమన్నా రూమ్ కిరాయి తీసుకొని ఉందాము అని. కానీ అప్పుడున్న పరిస్థితులల్లా ఎక్కడికి పోవాలనో ఏం చేయాలనో అర్థం కాక నేనే బలవంతంగా అల్లుడిని ఇక్కడ తీసుకొని వచ్చినమ్మా.
మీరు మాకు భారం ఎందుకు అవుతారు బిడ్డ? అల్లుడు బిడ్డ నాలుగు వద్దులు మా ఇంటికాడ ఉంటే మాకు సంబరమే కాదే. అచ్చిన కాడ నుంచి చూస్తానా అల్లుని ముఖంలో నీ ముఖంలో సంబరమే కనబడతలేదు. ఏమైంది బిడ్డ చెప్పు అంటే పానం మంచిగా లేక నాలుగు వద్దులు ఉండిపోతానంటివి. ఏంది బిడ్డ చెప్పే? అల్లుని చూస్తేనేమో అల్లుడు అట్లున్నాడు, నువ్వు చూస్తేనేమో నువ్వు ఇట్లా చిన్నవై ఉన్నావు. నీ మనసులో ఏమన్నా బాధ ఉందా బిడ్డ? చెప్పే నాతోని. బాప అడుగుతా కూడా చెప్పకపోతే ఇప్పుడు అన్న చెప్పే నాకు. ఏమైంది బిడ్డ చెప్పు.
అమ్మా, ఏదన్నా బాధ ఉంటే మీకు కాకుండా ఇంకెవరికి చెప్పుకుంటానే? నా మనసులో ఎంతో బాధ ఉన్నది, చెప్పుకుంటేనే అది నిమ్మలం అవుతుంది. కానీ నీ అల్లుడు చెప్పొద్దని ఒట్టేయించుకున్నాడే. మీ అల్లుడు చెప్పేదాకా నన్ను ఏం అడగకమ్మా.
బుజ్జి, ఇదే గింతగానం బాధపడుతుందంటే అల్లుని మనసులో ఇంకెంత బాధ ఉన్నదో. ఈ నచ్చినాక అల్లునితో మాట్లాడమంట.
భవానీ, ఏమైనా గిట్ల కూర్చున్నావు?
ఏ బిడ్డ ఏ అల్లుడైనా చుట్టం లెక్క వచ్చి ఓ 4 రోజులు ఉండిపోతే తల్లిదండ్రులకు ఏమనిపించదు. మనం వచ్చి గిన్ని రోజులైతుంది, ఎందుకు బిడ్డ చిన్నపోయి ఉంటురు, అసలు ఏమైంది అని అమ్మ ఊక అడుగుతుంది. వాళ్ళకేం సమాధానం చెప్పాలను నాకేం అర్థమైతలేదు.
అందుకే కదనే ఏదైనా రూమ్ తీసుకొని ఉందామంటే అప్పుడు ఉన్న పరిస్థితులలో ఉండలేకపోయినాం. వాళ్ళకి ఇప్పుడు చెప్తే నా గురించి ఏమనుకుంటారే, నా అల్లుడికి ఇంత చేతగానోడా, ఇంత అమాయకుడా అని అనుకుంటారు. అందుకేనే వాళ్ళకి ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి అనేది అర్థమవుతుంది నాకు.
ఏ ఆడపిల్ల తల్లిదండ్రులైనా లగ్గం చేసి ఓ అయ్య చేతిలో పెట్టినాక ఆన్నే మంచిగా బతకాలనుకుంటారు. అత్తగారిల్లైనా అవ్వగారిల్లైనా అత్తగారిల్లే అంటారు. ఆడపిల్ల కూడా ఎన్నో ఆశలతోటి అత్తగారింట్లో అడుగు పెడుతుంది. అక్కడ అమ్మ లెక్క చూసుకునే అత్త ఉంటుంది అనుకుంటుంది. కానీ నా అదృష్టం, నా రాతనేమో గిట్లుంది. దానికి ఎవరేం చేస్తారు? అమ్మ మా పరిస్థితి గిది అని అమ్మకి చెప్తే వాళ్ళు తట్టుకుంటారా చెప్పు?
అత్తగారి ఇళ్ళకి వచ్చే కోడళ్ళకు వాళ్ళ ప్రవర్తన బట్టి అత్తగారు ప్రేమ మర్యాద విలువలు ఇస్తారే. కానీ నాకేంది, నా ఇంట్లో నా అవ్వయ్యనే నా మీద ఇట్లా కక్ష కడతారు అనుకోలేదే.
లోకంలో ఎక్కడైనా ఉంటుందానే?
ఏడవకు బావా, ఆ దేవుడు మొండోళ్ళకే బాధలు పెడతాడట. చూద్దాం మనకు ఇంకెన్ని బాధలు పెడతాడో. ఇట్లా మాటలు పడుకుంటా ఇంకెన్ని రోజులు బతుకుడు.
భవాని, ఈ లోకంలో ఎవ్వరికి ఇయ్యలేని బహుమతి నా అవ్వయ్య నాకు ఇత్త అనుకున్నారే. కాదే భవాని, కన్న కడుపుకు ఇద్దరు ఒక తీర చూడాలి కదనే. మన ఇంట్లో ఏందే, బిడ్డను ఒక రకంగా చూసుడు, కొడుకును ఒక రకంగా చూసుడు. అరే నేనేమన్నా వాళ్ళని సాధన అన్నానా, లేదా వాళ్ళు సంపాదించిన ఆస్తులు అడిగిందా? ఇన్నేళ్ళ ఏనాడైనా మా అవ్వయ్య మీకు ఇంత ప్రేమ చూసిరాని.
ఇయ్యాల రేపు కన్న తల్లికి కొడుకులకు కూడా ప్రేమలు ఎక్కడున్నాయి బావా? ఆస్తి ఉంటేనే అందరూ మనోళ్ళు, ఆస్తి పాస్తులు లేకపోతే నువ్వెవరు అంటారు. అగో అమ్మ వస్తుంది, మనం ఇట్లా బాధపడుకుంటా కూర్చుంటే ఆ చూసి ఇంకా రంది పడుతుంది. లే, కాలు చేతులు అడకచ్చుకపో.